ఓం నమఃశివాయ. నా Bhakti Velugu కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. శివయ్యను అభిషేకప్రియుడు అంటాం. అంటే భక్తితో ఒక్క చెంబుడు నీరు పోసినా కరిగిపోయే భోళాశంకరుడు మన తండ్రి. అయితే నానలారా, మహాశివరాత్రి రోజున మనం శివలింగానికి చేసే ఒక్కో అభిషేక ద్రవ్యానికి ఒక్కో ప్రత్యేక ఫలితం ఉంటుందని శివపురాణం చెబుతోంది. మరి మీ కోరిక నెరవేరాలంటే దేనితో అభిషేకం చేయాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. 1. జలాభిషేకం. నీటితో అభిషేకం అన్నిటికంటే సామాన్యమైనది, అత్యంత శక్తివంతమైనది శుద్ధ జలంతో చేసే అభిషేకం. ఎవరైతే మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతున్నారో, ఇంట్లో అనవసరమైన గొడవలు జరుగుతున్నాయో వారు శివయ్యకు గంగాజలంతో లేదా శుద్ధమైన నీటితో అభిషేకం చేయండి. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది, ఇంట్లోని ప్రతికూల శక్తి దూరమవుతుంది. 2. పాలాభిషేకం. పాలతో అభిషేకం చేయడం వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఇంట్లో ఎవరైనా తరచూ అనారోగ్యంతో బాధపడుతున్నా లేదా చిన్నపిల్లల ఆరోగ్యం కోసం పాలాభిషేకం చేయడం శ్రేష్టం. ఇది మీకు దీర్ఘాయుష్షును, మనోబలాన్ని ప్రసాదిస్తుంది. 3. తేనెతో అభిషేకం, మధు అభిషేకం. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయా? మీరు లోకంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే శివయ్యకు తేనెతో అభిషేకం చేయండి. తేనెతో అభిషేకం చేస్తే గొంతులో మాధుర్యం, సమాజంలో గౌరవం లభిస్తాయి. ముఖ్యంగా సంగీతం, విద్యారంగంలో ఉండేవారికి ఇది ఎంతో మేలు చేస్తుంది. 4. పంచదార లేదా చెరకు రసంతో అభిషేకం. ఇంట్లో దారిద్ర్యం పోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శివయ్యకు చెరకు రసంతో అభిషేకం చేయాలి. ఇది మీ ఇంట్లోని ఆర్థిక ఇబ్బందులను తొలగించి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. శత్రువుల నుండి ఇబ్బందులు ఉన్నవారు కూడా ఈ అభిషేకం చేస్తే విజయం లభిస్తుంది. 5. పెరుగుతో అభిషేకం. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు లేదా వాహనయోగం కలగాలి అనుకునేవారు పెరుగుతో అభిషేకం చేయాలి. ఇది వంశాభివృద్ధికి, గృహసౌఖ్యానికి మార్గం చూపుతుంది. 6. నెయ్యితో అభిషేకం, ఘృతాభిషేకం. ఆవు నెయ్యితో శివయ్యను అభిషేకిస్తే ఐశ్వర్యం కలగడమే కాకుండా పాత రోగాల నుండి విముక్తి లభిస్తుంది. శరీరానికి కొత్త తేజస్సు వస్తుంది. 7. గంధపు నీటితో అభిషేకం. గంధపు నీటితో శివయ్యను పూజిస్తే సౌభాగ్యం సిద్ధిస్తుంది. మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలంటే గంధపు అభిషేకం చాలా విశిష్టమైనది. చూశారు కదా, ఈ మహాశివరాత్రి రోజున మీకున్న సమస్యను బట్టి లేదా మీ కోరికను బట్టి ఆ పరమేశ్వరుణ్ణి భక్తితో అభిషేకించండి. పదార్థం ఏదైనా సరే మీ భక్తి నిశ్చలంగా ఉంటే ఆ భోళాశంకరుడు మీ ఇల్లు నందనవనం చేస్తాడు.
ఈ సమాచారం మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మీరు ఈ శివరాత్రికి దేనితో అభిషేకం చేయాలనుకుంటున్నారో కామెంట్లలో ఓం నమఃశివాయ అని రాసి నాకు తెలియచేయండి. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు. ఓం శాంతి.